ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ 60వ జన్మదిన వేడుకలు. ఎంఆర్పీఎస్ 30వ వార్షికోత్సవ కార్యక్రమం పట్టణంలోని చిత్రమందిర్ థియేటర్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఎంఆర్పీఎస్ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి చినరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చిత్రమందిర్ థియేటర్ సెంటర్ నుంచి వై జంక్షన్ వరకు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించారు. బర్త్డే కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ఎలక మల్లిబాబు మాదిగ, మహాజన సోషలిస్టు పార్టీ అనకాపల్లి జిల్లాధికారి ప్రతినిధి కొల్లి చిన్న అప్పారావు మాదిగ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ పాయకరావుపేట నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు గంపల సుబ్బారావు, మండల అధ్యక్షులు కుందూరు కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు సలికే అచ్చిరాజు, వేమగిరి లక్ష్మణ్, కుందూరు రాణా, తుమ్మలపల్లి కుమార్, ముంజులూరి దుర్గాప్రసాద్ పెద్ద సంఖ్యలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాయకరావుపేట ఎంఆర్పీఎస్ నియోజకవర్గ. ఇవాళ ఈ వేడుకలు దేనికంటే పార్టీ మన ఎంఆర్పీ స్థాపించి 30 సంవత్సరాలు అవుతుందండి. 30 సంవత్సరాలు తిరిగి సుదూరంగా జనాలు తోడ్పడి కృష్ణానికి ఇంత సాయం చేసినందుకు పేరు పేరున ప్రజలకందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఏంటంటే వీధిమూడి అనే గ్రామంలో 10 మందితో పెట్టింది కృష్ణన్న మీటింగు. ఇవాళ లక్షల్లో కాదు, కోట్లలో కాదు, వేలల్లో కాదు, ఇలా లెక్కలేసుకుంటే ఇవాళ ఎంతో మందిని ప్రయోజనం చేశారండి కృష్ణన్న. ఇవాళ నిన్నగాక మొన్న ఆల్రెడీ 6,000 పెన్షన్ వచ్చిందంటే కారణం కృష్ణన్న. ఎందుకంటే 3,000 రూపాయలు వికలాంగుల పెన్షన్, అది చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్తో మాట్లాడి 6,000 చేసిన ఘనత ఎవరిదంటే కృష్ణన్నది. తర్వాత వైఎస్ఆర్ రాజశేఖర ఉన్న టైంలో గుండె జబ్బుల పిల్లల కోసం ఆరోగ్యశ్రీ తెచ్చింది కృష్ణన్న. అదే వైఎస్ఆర్ రాజశేఖర కూడా చెప్పాడు. ఎందుకంటే కృష్ణన్న అంటే మాదిగల వ్యక్తే కదండి. ఇప్పుడు అంబేద్కర్ ఎలాగో అందరి ఆశయాల కోసం ఎలా పోరాడాడు, అలాగే మంద కృష్ణ మాదిగ కూడా అందరి ఆశయాల కోసం అందరి కోసం పోరాడే వ్యక్తి అండి. ఎందుకంటే దేవుడు ఇంకా అతను ఎల్లవెల్ల కాసి కాపాడి దేవుడిని కోరుకున్నాం. అలాగే ఏంటంటే ఈ ఉద్యమం ఎలాగే 10 మందితో లక్షలాది మంది కోట్లాది మంది అయ్యారో, అలాగే ఇవాళ ఈ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను చెప్తుంది ఏంటంటే అందరూ కూడా ఇలాగే నాకు ఇంతకింత సహాయపడి ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేయాలి, నాకు అందరూ వెళ్ళవేళ ఈ ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.